హలో అండి, welcome to my channel. ఈరోజు మనం సొరకాయతో telangana స్టైల్లో sarvapindiని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. అందులోనే పావు కప్పు పల్లీలని ఈ విధంగా పొట్టు లేకుండా వేసుకోవాలి. తర్వాత 1 కప్పు సొరకాయ తురుమును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం. మీడియం సైజు ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మీకు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద బాల్ సైజులో ఉండే పిండి ముద్దని తీసుకొని వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆ పిండి ముద్ద మొత్తాన్ని కూడా పల్చగా ఒత్తుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్యలో రంధ్రాలు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 7 లేదా 8 నిమిషాల పాటు కాల్చుకోవాలి. కొద్దిగా రెడ్ కలర్లోకి వచ్చాక ఇంకో వైపుకు తిప్పుకొని మరొక 2 నిమిషాల పాటు కాల్చుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా సన్నని మంట మీద ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలి. ఈ sarvapindi క్రిస్పీగా మెత్త మెత్తగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.